తో విరాజిల్లుతున్నది. నేను దారి పొడవునా వస్తూ వస్తూ చూస్తూ ఉంటే అంతా కూడా జీడి మామిడి, కొబ్బరి ఈ రకమైనటువంటి వాటితోటి పచ్చగా ఉంటే, ఉద్దానం అంటేనే రాష్ట్రంలో పచ్చదనానికి ఒక ప్రతిరూపంగా ఉన్నది.
డైరెక్ట్ చేయటం.
ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోటి దీన్ని విధ్వంసం చేయటానికి పూనుకోవటం చాలా అన్యాయమైన విషయం. ఇది అసలు సహించరానటువంటి దుర్మార్గం. ఇది ఇక్కడ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడైనా అభివృద్ధి జరిగితే ప్రజలు మాకు ఇది మాకు తోడ్పడుతుంది అనుకుంటే ప్రజలే కోరుకుంటారు. ఇక్కడ అసలు కార్గో అవసరం లేదు. పక్కనే భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తున్నది, పక్కన మూలాపేట మన పోర్ట్ ఉన్నది. ఇప్పుడు ఉన్నట్లుండి కార్గో ఎయిర్పోర్ట్ అనే పేరుతో తీసుకొచ్చేది కేవలం రియల్ ఎస్టేట్ ప్రయోజనాలకు తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రంలో చాలా చోట్ల చూస్తున్నాము, అవసరం లేని చోట కూడా భూములు తీసుకుంటున్నారు. ప్రజాభిప్రాయాన్ని మన్నించి ప్రజల యొక్క అభిప్రాయానికి విలువనిచ్చి ఈ కార్గో ప్రతిపాదన ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే ఇక్కడ జీడి మామిడి వాళ్ళకి పన్నెండు పదమూడు వేలు కనీస ధర రావాల్సింది. గత రెండు మూడేళ్ల క్రితం అయితే ఏడు వేలు ఆరు వేలే ఉంది. ఇప్పుడు కూడా అన్ సీజన్లో పెంచేస్తారు, సీజన్కి వచ్చేసరికి తగ్గించేసి రైతుల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. మీరు కనీస ధర నిర్ణయించి గిట్టుబాటు ధర ఇస్తే ప్రజలు అభివృద్ధి అవుతారు. అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకి ఉపాధి గ్యారంటీ పథకాలు, ఇక్కడ కనీసం ఉపాధి హామీ పథకం కూడా అమలు కావట్లేదు. కిడ్నీలకి ప్రఖ్యాతిగాంచింది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఈ ఇష్యూని రాష్ట్రం అంతా కూడా ఆయన ఇష్యూ చేశారని చెప్పిన ఆ రోజు ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి తర్వాత కనీసం ఈ ప్రాంతం సందర్శించలేదు. ఇక్కడ ఆరోగ్య సంరక్షణకి ఎక్కడ మొత్తం రెండు వందల గ్రామాల్లో ఏడు మండలాల్లో ఇది ఎఫెక్ట్ అయితే కనీసం ఇరవై ముప్పై గ్రామాలకు కూడా తాగే మంచినీరు లేదు. ఒకవైపు ఈ రకంగా నిర్లక్ష్యం చేస్తూ అభివృద్ధిని, ప్రజల ఆరోగ్యాన్ని, మరోవైపు ఉన్న పచ్చదనాన్ని కూడా తీసేది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, గ్రీన్ ఫీల్డ్ హైవేలను పేరు పెట్టి ఉన్న గ్రీన్ రద్దు చేయటమేనా? గ్రీన్ రద్దు చేసి చెట్లు కొట్టేసి పచ్చరంగు వేసేస్తే గ్రీన్ ఫీల్డ్ అయిపోద్దా? అందుకని ప్రజల ఉపాధిని దెబ్బ కొడుతుంది, ఇది అభివృద్ధిని దెబ్బ కొడుతుంది. ఈ ప్రాంతాన్ని, ఈ ఉద్దాన ప్రాంతాన్ని కాపాడాలంటే ఈ కార్గో ఎయిర్పోర్టు దీన్ని ఉపసంహరించుకోవాలి. ప్రజాభిప్రాయాన్ని మన్నించి మీరు ఉపసంహరించుకోవాలి, లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.